Yanam ప్రజలకు మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీరే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్న నన్ను, మా కుటుంబాన్ని అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రోజుకి 40 సంవత్సరాలు పూర్తయి మా వివాహం అయ్యి, నా శ్రీమతి ఉదయలక్ష్మి నేను వివాహం జరిగి అమలాపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వివాహం చేసుకోవడం జరిగింది. స్నేహితుల సమక్షంలో సిద్ధాంతాలకి అనుగుణంగా ఎటువంటి కట్న కానుకలు లేకుండా 40 సంవత్సరాల క్రితం నేను మ్యారేజ్ చేసుకుని 2-3 సంవత్సరాలు అనేకమైన ఇబ్బందులు పడి నా కాళ్ల మీద ఏ ఒక్కరూ ఆర్థిక సహాయం తీసుకోకుండా నేను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్ తీసుకుని కొంతమంది మిత్రులు సంబంధించిన ఫ్యామిలీస్ అందరూ కూడా నన్ను అభిమానించడంతో జీవితంలో మళ్ళా ఒక స్టేజ్కి వచ్చి 1989 డిసెంబర్ 21వ తారీఖున ప్రజా జీవితంలోకి రావడం జరిగింది. అంటే వచ్చే డిసెంబర్ 21వ తారీఖుకి 30 సంవత్సరాలు పూర్తవుతుంది. అప్పటి నుంచి ప్రజా జీవితంలో వచ్చిన దగ్గర నుంచి మీరందరూ కూడా ఒక కుటుంబ సభ్యునిగా, మీ అందరినీ కూడా నేను నా కుటుంబ సభ్యునిగా చూసుకుంటూ ప్రతి మంచి కష్టంలో కూడా మీరు అందరూ కూడా ఉన్నారు. అందుకనే ఈరోజు నేను మీ దగ్గర లేకపోయినా కానీ శ్రీవారి సన్నిధిలో తిరుపతిలో ఉన్నాం. నేను, నా భార్య, నా కుటుంబ సభ్యులు అందరూ కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో ఇంకా మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం.